మాకు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఇల్లు లేదు, ఏమి లేదు. ఇది మాత్రం నేను రిక్వెస్ట్ చేస్తున్నా. వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళు ఆగిపోతారు. పిల్లలు లేని వాళ్ళని వెళ్ళి మీరు మళ్ళీ మళ్ళీ గుచ్చి గుచ్చి మాట్లాడైతే మాట్లాడకండి. అందుకే నాకు ఈ ఎమోషన్ ఆగుతలేదు.
Hi hello guys, welcome back to our channel Gayathri wife of Anil. మీకు చెప్పాను నేను మంచి మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వస్తాను అని చెప్పేసి. నాకు ఇది చాలా చాలా మెమరబుల్, చాలా హ్యాపీ మూమెంట్. రివీల్ చేద్దామని ఉంది, కానీ ఒక సైడ్ భయం ఉంది, ఒక సైడ్ హ్యాపీ కూడా ఉంది, కొద్దిగా సాడ్ కూడా ఉంది. అందు గురించి చేయాలా లేదో అని చెప్పేసి మా నాన్న దగ్గరికి అయితే వచ్చిన నేను. ప్రతి ఒక్కరికి పెళ్ళి అయిన తర్వాత ఇది బెస్ట్ మూమెంట్ మాకు ఇంకా కూడా. కాకపోతే మా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మేము చేసుకొని 5 years అవుతుంది, 4 కంప్లీట్ అయ్యి 5 అయిపోయి 5 నడుస్తుంది మా మ్యారేజ్ అయ్యి. కాకపోతే ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. అనరాని మాటలు అన్నారు నన్ను, మా నాన్నని కూడా అనరాని మాటలు అన్నారు. రోజు నాతో చెప్పుకొని బాధపడుతుండే. అసలు ఇవన్నీ మేము మాత్రమే లోపల దాచుకొని మరి హ్యాపీగా వీడియోలు తీస్తున్నాం అంతే. ఎన్ని మాటలు అన్నారంటే అన్ని మాటలు అన్నారు. కానీ ఒక విషయం తెలియంది, అనరాని మాటలు అస్సలు అనొద్దు. ఎవరి ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయో ఎవరికి తెలీదు. ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళు ఫేస్ చేసుకుంటూ, ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. దీనికి కూడా ప్లాన్ చేసుకుంటారా అది ఇది కూడా నన్ను చాలా అన్నారు. కానీ నేను అన్ని ఇడిచిపెడుతున్నా. ఇంటికి వచ్చి మా నాన్నతో ఎమోషన్ అవుతుండే, చెప్తుంటేనే నాకు ఎమోషన్ అవుతుంది అంటే చూడండి నేను ఎంత బాధపడ్డాను. లైఫ్లో ప్రతి ఒక్కరికి ఈ మూమెంట్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంటే. అందుకే నాకు ఈ ఎమోషన్ ఆగుతలేదు.
అయితే ఇంత ఎమోషన్ కావడానికి కారణం ఏంటో తెలుసా? మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను, నేను రివీల్ చేయబోతున్నాను. నేను ప్రెగ్నెంట్, నేను ప్రెగ్నెంట్.
సో ఇది తెలవంగానే నాకైతే ఆనందానికి హద్దులు లేవు. నాకు చాలామంది చాలా విషయాలు అన్నారు కానీ సో మనం ఎప్పుడైనా సరే మంది చెప్తున్నారని మనం వినకూడదు. మన స్టేజ్ని, మన ఫైనాన్షియల్ స్టేజ్ని, మన పరిస్థితిని చూసి మనం సర్దుకుపోవాలి. ఇలా చాలా బాధపడ్డాం, చాలా మాటలు అన్నారు జనాలు, ఏవి పట్టించుకోలేదు మేము. మాకు 4 years complete అయ్యి ఇది 5th years. 5th ఇయర్స్లో మాకైతే మామూలుకైతే బేబీ ఇంకా
అది కూడా నాకు చాలా కన్ఫ్యూజ్. ఎందుకంటే ఫస్ట్ మేము అనుకున్నాము ప్లాన్ చేసుకోవాలి, ప్లాన్ చేసుకుంటారా అని క్వశ్చన్. ఎందుకు ఇద్దరు అండర్స్టాండింగ్ ఉంటే ఎప్పుడైనా కనొచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. దేవుడు వరం ఉండి మనకు అండర్స్టాండింగ్ ఉంటే ఎప్పుడైనా ఇస్తారు దేవుడు. కాకపోతే దానికి ప్లానింగా మీరేం మాట్లాడుతున్నారు ఇట్లా ఎన్ని మాటలు అన్నారు నన్ను అంటే అమ్మ నేను వినలేకపోయినా ఆ మాటలన్నీ. కానీ నేను ఏడివి ఆడనే ఇడిచిపెడుతుండే. ఫస్ట్ నేను ప్రెగ్నెంట్ అని నాకు కన్ఫ్యూజ్లో ఉన్నా. హాస్పిటల్కి వెళ్ళిన డైరెక్ట్ నేను హాస్పిటల్కి వెళ్ళి కిట్టుతో చెక్ చేపిస్తే ప్రెగ్నెంట్ అని చెప్పారు డాక్టర్స్. అప్పుడు మా Happyness కి అద్దులే లేవు. మా నాన్న అయితే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. ఇంకా డాక్టర్ చెప్పిన తర్వాత హ్యాపీగా ఫీల్ అయిండు. చూడండి ఇంకా ఏడుస్తుండు కూడా. ఏమైంది నాని, ఎందుకు ఎమోషన్ అవుతున్నా?
సో గైస్, నేను చాలా ఫేస్ చేసిన, చాలా అనరాని మాటలు అన్నారు, అవన్నీ దిగమింగించుకొని ఇంతవరకు వచ్చినాము.
కానీ తెలియకుండా ఎవరిని ఏమనొద్దు ఫ్రెండ్స్ ప్లీజ్. మాకు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఇల్లు లేదు, ఏమి లేదు. ఇప్పుడు మాకు పిల్లలు అవసరమా అని చెప్పేసి మేము పెళ్ళైన కొత్తలోనే అనుకున్నాం. కాబట్టి మేము ఇన్ని రోజులు ఆగాల్సి వచ్చింది. దాన్ని కూడా వేరే విధంగా తీసుకొని మీకు ఏమైనా ప్రాబ్లం ఉందేమో హాస్పిటల్కి వెళ్ళండి, చూయించుకోండి, ఇన్ని రోజులు అవుతుంది కదా మీకు పెళ్ళయి, ఎందుకు పిల్లల్ని అంటలేరు, ఇంకా మీకు ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయేమో. నాకు తెలుసు కదా, మా ఇద్దరికి తెలుసు కదా, మా ఇద్దరికి హెల్త్ ఇష్యూలు ఉన్నాయా ఏంటి, మా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నీ మాకు తెలుసు కదా. అది కూడా మీకు తెలియకుండా చాలామంది చాలా విధాలుగా నన్ను అన్నారు. మా నాన్నని కూడా డ్యూటీకి వెళ్ళినప్పుడు ఏమైందిరా 4 years అయింది మీ పెళ్ళ, ఇంకా పిల్లలు లేరా, నీలోనేమైనా ప్రాబ్లం ఉందా, అందుకే నీకు పిల్లలు కావట్లేదా అని కూడా మా నాన్నని అంటే నా దగ్గరకు వచ్చి చెప్పేవాడు.
సో మాకు చాలామంది ఏమనేటోళ్ళు అంటే, మీకు ఏం ప్రాబ్లం ఉంది, అది మా ప్రాబ్లం, మాకేముందో చెప్పనా, మా ప్రాబ్లం ఏం తెలుసా, మా దగ్గర డబ్బులు లేకపోవడం, ఫైనాన్షియల్ ప్రాబ్లం అది. మనం పెళ్లి చేసుకున్నామంటే అన్ని విధాలుగా మన దగ్గర అన్ని అవైలబుల్ ఉంటేనే మనం చేసుకోవాలి. ఎంతకైనా మంచిది, ఏ శుభకార్యం పెట్టుకున్నా మన దగ్గర డబ్బులు ఉండాలి. డబ్బులు లేనిది ఏం కాదు, డబ్బులు లేనిది ఏం కాదు. మీరు కూడా ఏదైనా సరే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామంటే దానికి మనం వెనక చాలా ఆలోచించాలి. మన దగ్గర అన్ని స్టేజ్ల అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఉంటేనే ఏదైనా చేసుకోవాలి మనము. చాలామంది చాలా అంటారు, మనం వినకూడదు. నాకు 4 సంవత్సరాలు అవుతుంది, 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇది 5th year నాది. 5th ఇయర్లో మాకైతే ఒక మంచి శుభవార్త చెప్పింది మా అమ్ములు. చాలా సంతోషంగా ఉన్నాను.
అండ్ ఈ విషయం మీకే చెప్తున్నాను, ఎందుకంటే మేము కూడా వీడియోలు తీస్తున్నాం, మాకు మీరు కనెక్షన్ అయినరు, మా వీడియోస్ మీరు అందరు చూస్తారు, చాలా మంచిగా ఆదరిస్తారు. కాబట్టి మీకే ముందు చెప్పాలని మీకే ముందు చెప్తున్నాం ఫ్రెండ్స్.
మళ్ళీ ఇంకోటి భయం కూడా, ఎలాంటి కామెంట్స్ వస్తాయో ఏంటో, చెప్పొచ్చో చెప్పకూడదు అని ఒక భయం కూడా ఉంది.
చాలామంది
కానీ నాకు మంచిగా ఆశీర్వాదం ఇస్తారని చెప్పేసి మాత్రమే నేను ఇది అసలు రివీల్ చేయాలని నేనైతే అనుకోలేదు. కాకపోతే నాకు మంచిగా ఇంతమంది ఉన్నారు కదా నా యూట్యూబ్ ఫ్యామిలీ, అందుకోసం నేనైతే అందుకే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. ప్లీజ్.
సో మన ఫ్రెండ్స్ అందరూ, మన యూట్యూబ్ ఫ్యామిలీ కానీ ఇన్స్టా ఫ్యామిలీ కానీ చాలామంది కామెంట్స్లో ఏం పెట్టారంటే, అక్క మీరు ప్రెగ్నెంటా, అక్క మీరు ప్రెగ్నెంటా, మీకు పిల్లలు లేరా ఏం, చాలామంది మెసేజ్లు పెట్టారు. మీ అందరికి ఒక మంచి శుభవార్త చెప్తున్నాను, మా వైఫ్ ప్రెగ్నెంట్ ఇప్పుడు.
అక్క ఊకుకనే ఏడుస్తారని అనుకోవచ్చు, మా బ్యాక్గ్రౌండ్ అలాంటిది, మా ఎమోషన్స్ అలాంటివి. నేను
చాలా ఫేస్ చేసినాం జీవితంలో, చాలా ఫేస్ చేసుకుంటూనే వస్తున్నాము.
అందుకోసమే
మీకు చెప్పాను కూడా లాంగ్ వీడియోలో మా స్టోరీ కూడా చెప్పాను. మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాము. అండ్ మేము లవ్ మ్యారేజ్ చేసుకొని ఎంత స్ట్రగుల్ అయినామో మాకు తెలుసు, ఎంత బాధలు పడ్డామో మాకు తెలుసు, ఎంతమంది వెన్నుపోటు మాటలు కానీ చాలామంది అన్నారు, అవి మాకు తెలుసు. అవన్నీ దిగమింగించుకొని ఇప్పుడిప్పుడు కొద్దిగా డెవలప్ అవుతున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు thank you so much అందరికీ.
అక్క మరి ఇప్పుడు ఫైనాన్షియల్గా సెట్ అయిపోయిర్రా అంతా అని అనుకోవచ్చు. నేను తిను జాబ్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు బెటర్ ఉంది. ఇప్పుడు కూడా వచ్చిన దాన్ని తీసుకోవాలి నేను, కానీ తీసుకోకుండా ఉండకుండా అయితే అస్సలు ఉండను. నాకు ప్రెగ్నెంట్, నా పెళ్ళి అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఉంటుంది ఫ్రెండ్స్, పిల్లలు ఉండాలి, లైఫ్ మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది.
పిల్లలు లేని వాళ్ళని వెళ్ళి మీరు మళ్ళీ మళ్ళీ గుచ్చి గుచ్చి మాట్లాడైతే మాట్లాడకండి. నేను ఇప్పటి వరకు హాస్పిటల్కి కూడా చూయించుకోలేదు. మేము మంచి ఫుడ్ తిని మంచిగా దేవుడు ఇచ్చిండు కాబట్టి మాకు కలిగిండ్రు. కానీ మీరంటే మీరు కాదు, వేరే వాళ్ళు నన్ను అన్నారు కాబట్టి నేను ఇంత షేర్ చేసుకుంటున్నా, ఇంత ఎమోషన్ అవుతున్నా.
ఇప్పుడు మీరైనా సరే ఎవరో చెప్తున్నారు, ఎవరో చేస్తున్నారు, ఏందో చేస్తున్నారు అని మీరు స్ట్రగుల్ కావద్దు. ఎందుకంటే మీ లైఫ్ మీకు తెలుసు, మీ బాధలు మీకు తెలుసు, మీ స్ట్రగుల్స్ మీకు తెలుసు, ఫైనాన్షియల్గా మీకే తెలుసు, నీ దగ్గర డబ్బు ఉందా లేదా అని నీకే తెలుసు. నువ్వే స్ట్రగుల్ కావాలి, నువ్వే ఫేస్ చేయాలి, బాధలన్నీ దిగమింగించుకొని నువ్వే సంపాదించుకోవాలి. అది మనకు మాత్రం తెలుసు. ఎదుటివారు చాలా కుక్కలు చాలా మరుగుతుంటాయి, ఇలా బిస్కెట్ పడేస్తే అయిపోయాయి, అది కుక్క మరుగుతుందా మరగదు అసలు. అలా మన జీవితం కూడా అట్లానే ఉంటుంది. నేను చాలామంది చెప్పినా వినలేదు, ఇప్పటికీ నేను స్ట్రగుల్ చేస్తూనే ఉన్నాను. మా లైఫ్ ఇంకా స్ట్రగుల్లోనే ఉంది, కానీ ఒక సంతోషం, ఇది ఒక చిన్న సంతోషం మాకు, చిన్న సంతోషం కాదు చాలా పెద్ద సంతోషం గైస్.
కన్నా కనకున్నా అనేవాళ్ళు అంటూనే ఉంటారు. పిల్లలు పుట్టినాక అంటారు, పిల్లలు పుట్టకపోయినా అంటారు, ఇంకా ఈ లైఫ్ మొత్తం జీవితం మొత్తం అంటూనే ఉంటారు. అందరు మాటలు పట్టుకుంటున్నారంటే మనం ఈయనే ఉంటాం, కానీ మీకైతే నెగ్గలేము. ఇంకా హాస్పిటల్కి వెళ్తాను, వెళ్ళిన తర్వాత ఏం చెప్తారో డాక్టర్స్ అవి కూడా మీకు మొత్తం షేర్ చేసుకుంటాను నా యూట్యూబ్.
ఇప్పటి Pregnancy videos, మా అమ్ములు Pregnancy కదా, ఇప్పటి నుంచి వెళ్ళి అన్ని వీడియోస్ మేము పెడతాము.
అన్ని వీడియోలు
లాంగ్ వీడియోస్ చేస్తాము, షార్ట్ వీడియోస్ చేస్తాము. మీరైతే తప్పకుండా చూడండి. అండ్ డైలీ మాకు చాలామంది ఈ వీడియో చూసేటోళ్ళందరూ ఫస్ట్ మాకు విషయం చెప్పండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. మన యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి మీకే ముందు చెప్తున్నాను,
అందుకే చెప్తున్నాము. నా Pregnancy జర్నీ కావాలంటే నా Pregnancy జర్నీ కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్ వరకు ఖచ్చితంగా అయితే చూడండి. ఇప్పుడు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాము మేము. నాకైతే అందరు మంచిగా విషయం చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నేను ప్రెగ్నెంట్ అయినందుకు.
నిజం చెప్తున్నా, నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ Happyness లో అమ్ములకి ఇప్పుడు Pregnancy కదా, ఏమేమి తినబెట్టాలి, ఏమేమి చేయాలి, ఏమేమి డైట్ మెయింటైన్ చేయాలి, ఏం ఫుడ్ కావాలి, ఏం మెడిసిన్స్ వాడాలనో నాకు ఏం తెలియదు. నిజంగా చెప్తున్నా, మీకు కూడా తెలిస్తే మీరు కామెంట్ తప్పకుండా చేయండి. ఏమేమి వాడాలి, ఏం ఫుడ్ తీసుకోవాలి, ఏ టైంకి తీసుకోవాలి, వర్క్ ఎక్కువ చేయాలి, వర్క్ ఎట్లా చేయాలో మీరే చెప్పండి మాకు, ఓకేనా?
నాకు ఫస్ట్ Pregnancy కాబట్టి నాకు కూడా ఏం తెలియదు కాబట్టి ఇవన్నీ చెప్పాడు. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, ఓకేనా?
మాకు ఈ Happyness తెలియక ముందు నుంచెల్లే మాకు ఒక ప్లానింగ్ ఉండే. ప్లానింగ్ ఏంటంటే మేము ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాం విలేజ్లో, కానీ మాకు ఈ వర్షం సహకరిస్తలేదు. అండ్ ఇప్పుడు మాకు గుడ్ న్యూస్ తెలిసింది కాబట్టి చాలా సంతోషంగా ఉన్నా కదా. ఇప్పుడు మేము ఇల్లు స్టార్ట్ చేయాలన్నా లేదా మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాం.
మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాము. Bye bye.
Bye bye.